తమిళ స్టార్ director shankar కూతురు ఐశ్వర్య శంకర్ వివాహం ఘనంగా జరిగింది. director shankar వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన తరుణ్ కార్తికేయన్తో ఐశ్వర్య వివాహం జరిగింది. ఫిబ్రవరిలో వీరి నిశ్చితార్థం జరగగా ఏప్రిల్ పదిహేనున వివాహం జరిగింది. ఈ వివాహానికి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, రజనీకాంత్, కార్తీ, సూర్య, మణిరత్నం, విక్రమ్, నయనతార, కమల్ హాసన్తో పాటు పలువురు సినీ ప్రముఖులు హాజరైన విషయం విదితమే. ఇకపోతే తాజాగా చెన్నైలో ఈ జంట వెడ్డింగ్ రిసెప్షన్ పార్టీ నిర్వహించగా ఈ పార్టీకి కూడా అనేక మంది సినీ ప్రముఖులు హాజరయ్యారు. టాలీవుడ్ నుంచి రామ్ చరణ్, ఉపాసన, మెగాస్టార్ చిరంజీవి గారు కూడా సతీమణితో హాజరయ్యారు. బోనీ కపూర్, జాన్వీ కపూర్, విజయ్ సేతుపతి, అల్లు అరవింద్, రకుల్ ప్రీత్, శృతి హాసన్ మరికొంతమంది సినీ ప్రముఖులు ఐశ్వర్య తరుణ్ రిసెప్షన్కి హాజరయ్యారు. మెగాస్టార్ చిరంజీవి గారు రామ్ చరణ్ ఫ్యామిలీతో శంకర్ కూతురు రిసెప్షన్ పెళ్లి హాజరవడంతో ఈ ఫోటోలు వైరల్గా మారాయి. ఇక రామ్ చరణ్ శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజ్ సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా director shankar గారి కూతురి మెగాస్టార్ చిరంజీవి గారు భారీ గిఫ్ట్ ఇచ్చారట. దీంతో ఆ గిఫ్ట్ని చూసి షాక్ అయ్యారట director shankar దంపతులు. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు. ఆయన కెరీర్లోని ఈ సినిమా నూట యాభై ఐదు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ సినిమాకి సంగీతాన్ని కీరవాణి అందిస్తుండగా వచ్చే ఏడాది జనవరి పదిన ఈ సినిమా గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది.